ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇంకా పాల పళ్ళ? ఏమున్నాయి రేటు? రెండు రెండు పళ్ళ? రెండు రెండు ఎంత ఉంటుంది రేటు వీటికి? 1.85 అంట. 1,85,000 చెప్తున్నారు. పోతాయా పని ఇట్లా?
సాయిని.
సాయినాయి.
పోయినాయి, పని పోయినాయి.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
పడుతున్నారు 1.50.
1.50 అడుగుతుండ్రు. 1,50,000 అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
85 చెప్పినా రెండు చెప్పిన.
రెండింటికి 1.85.
85 చెప్పినా 2 లక్షలు చెప్పిన.
చెప్పుకొని రెండు 1.85 ఇస్తావు. నెంబర్ చెప్పు.
63 04 98 98 56 84.
63 04 98 56 84. రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడు.